హాయ్, హలో, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. రైట్, ఇక ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులకు సంబంధించినటువంటి అంశం నిన్న మొన్నటి వరకు ఇది పెద్ద ఎత్తున హాట్ టాపిక్. అసలు ఎవరికి మంత్రి పదవులు ఇస్తారో, ఆ మంత్రి పదవులు ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరెవరు ఉంటారు, ఉన్న ఆరు మంత్రి పదవులలో ఇచ్చేటువంటి క్యాబినెట్ బర్తులలో మరి ఇచ్చేటివన్నీ, మరి ఆరింటికి దాదాపు ఎంతోమంది పోటీ పడతా ఉన్నారు. ఆ మంత్రి పదవులకు సంబంధించిన అంశాన్నిపై ఇప్పటివరకు ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది నాయకులు పెద్ద ఎత్తున గాంధీ భవన్ చుట్టూ ఢిల్లీకి లేఖలు రాయడం, రాహుల్ గాంధీకి లేఖలు రాయడం, సోనియా గాంధీకి లేఖలు రాయడం, మల్లికార్జున ఖర్గేకి లేఖలు రాయడం, ఇట్లా అన్ని ప్రయత్నాలు చేశారు. ఫైనల్గా చూస్తే ముగ్గురికి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. దీంట్లో వివేక్ వెంకటస్వామి మాల కుటుంబానికి, అంటే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అదేవిధంగా అట్లూరి లక్ష్మణు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా మనం చూసుకుంటే వాకిటి శ్రీహరి ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. అయితే ముగ్గురికి అయితే మంత్రి పదవులు ఇచ్చారు. మంత్రి పదవులకు సంబంధించిన పేర్లు అయితే అనౌన్స్ అయినాయి. ఇక వీళ్ళ పదవులకు సంబంధించి అసలు ఏ ఏ బర్త్ ఇవ్వాలి, అంటే ఏ ఏ శాఖలు వీళ్ళకి ఇవ్వాలి అన్న దానిపైన ఇప్పుడు చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే వీళ్ళ వీళ్ళకి ఇచ్చేటువంటి శాఖలకు సంబంధించినటువంటి విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఇంకొక టాపిక్ కూడా తెరపైకి వస్తూ ఉంది. నిన్న మొన్న నుంచి దాదాపుగా కూడా నిన్న ఢిల్లీకి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి దాదాపు అగ్రనేతలతో మాట్లాడుతూ ఉన్నారు. క్యాబినెట్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజపాలన పరిపాలనా విధానం సంబంధించి కావచ్చు, స్కీమ్స్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ కావచ్చు, ఇటువంటి అన్ని అంశాలను కూడా మాట్లాడుతూ ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలోనే కొన్ని కీలకమైనటువంటి మంత్రి పదవులు ప్రస్తుతం ఉన్నటువంటి శాఖలకు సంబంధించి, అంటే రెండు మూడు కీలక శాఖలకు సంబంధించిన దానిపైన కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే అధిష్టాన పెద్దలతో చర్చించినట్టుగా తెలుస్తూ ఉంది. దాంట్లో జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకల్ని కూడా అధిష్టానం రేవంత్ రెడ్డిని అడిగినట్టుగా కూడా సమాచారం అయితే అందుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త మంత్రులకు పదవులు వస్తే పాత మంత్రులకు సంబంధించిన మంత్రి పదవుల్లో మార్పులు ఉండబోతున్నాయి అనేది కూడా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో రెండు మూడు శాఖ శాఖలకు సంబంధించిన మంత్రులకు సంబంధించినటువంటి పద్ మంత్రి పదవులకు సంబంధించినటువంటి శాఖల్లో కూడా చేర్పులు మార్పులు కనబడతా ఉన్నాయి. ఇక దీంట్లో ప్రధానంగా గడ్డం వివేక్ వెంకటస్వామికి సంబంధించి లేబర్ మైనా దాంతోపాటు లేబర్తో పాటుగా మైనింగ్తో పాటుగా ఇటు స్పోర్ట్స్కు సంబంధించిన శాఖలను ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక వాకిటి శ్రీహరికి సంబంధించినటువంటి పశు సంరక్షకతో పాటుగా లా, అదేవిధంగా యూత్కి సంబంధించినటువంటి శాఖలను ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇటు మనం చూసుకున్నట్లయితే ఇటు అట్లూరి లక్ష్మణ్కి వచ్చేసి ఎస్టీ ఎస్సీకి సంబంధించినటువంటి వెల్ఫేర్కి సంబంధించినటువంటి పదవులు ఇచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక దాంతోపాటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి మంత్రి పదవుల్లో హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖ, మైనార్టీకి సంబంధించినటువంటి శాఖలకు సంబంధించి ఇవన్నీ కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఉండేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఈ కీలక మంత్రి పదవులు అయితే కంటిన్యూషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఇప్పటికైతే ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఇక దాంతోపాటుగా పాత మంత్రి పదవులకు సంబంధించిన దాంట్లో పాత మంత్రి పదవుల్లో కూడా కొన్ని మార్పులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఇప్పుడు పెద్ద చర్చ కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ముసుగులో గుద్దులాట జరుగుతూ ఉంది. ఉన్నటువంటి పాత పన్నెండు మంది మంత్రులకు సంబంధించినటువంటి శాఖల్లో ఏ ఇద్దరి మంత్రులకు సంబంధించిన శాఖలు ఊడిపోతాయి, ఏ శాఖలను మళ్ళీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్న దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఆ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన దాంట్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయని చెప్పేసి అధిష్టానం కూడా గుర్తించినట్టుగా తెలుస్తూ ఉంది. దీని నేపథ్యంలోనే మార్పులు చేర్పులు చేయాలి అన్నటువంటి ఆలోచనలో కేంద్రానికి సంబంధించిన అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం ఆలోచించినట్టుగా తెలుస్తుంది. ఇక దాంతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చే పదవులు మళ్ళీ వచ్చే ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పన్నెండు మందికి సంబంధించిన వాటిల్లో మార్పులు ఇప్పుడు పెద్ద రాజకీయ పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ప్రధాన టూర్లో భాగంగా రాష్ట్రంలో పరిపాలనకు సంబంధించిన అంశాలు కావచ్చు, మిగతా స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించిన అంశం కావచ్చు, దాంతోపాటుగా రాబోయేటువంటి స్థానిక ఎన్నికలకు సంబంధించిన అంశంపై కూడా చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. దాంతోపాటుగా ఇప్పటికే పీసీసీకి సంబంధించినటువంటి పదవులకు సంబంధించిన దాంట్లో కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు. దాదాపుగా మంత్రి పదవుల కోసం పోటీ పడినటువంటి వ్యక్తులలో కూడా చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. ఈ అసంతృప్తికి సంబంధించినటువంటి నాయకులను బుజ్జగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందులో కాంగ్రెస్లో ఏంటంటే రెండు విభాగాలు కనబడుతూ ఉన్నాయి. ఏంటి అంటే పాత కాంగ్రెస్, కొత్త కాంగ్రెస్. అంటే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మొదటి నుంచి పార్టీని పార్టీని నమ్ముకొని పార్టీ అనుసంధానంగా పనిచేసినటువంటి నాయకులకు పదవులు రావట్లేదు. ఈరోజు కొత్తగా పార్టీలో చేరినటువంటి వాళ్ళకి పదవులు ఇస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి పదవులు ఇస్తే మా పరిస్థితి ఏంటి అన్నటువంటి యాంగిల్లో కూడా చాలా వరకు ఆలోచిస్తున్న సిచ్యువేషన్స్ కూడా కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ మంత్రి పదవులకు సంబంధించిన దాంట్లో విస్తరణ నేపథ్యంలో కూడా మూడు మంత్రి పదవులకు సంబంధించి రాబోయేటువంటి స్థానిక ఎన్నికల తర్వాత వాటికి సంబంధించిన డిస్కషన్ చేద్దామని చెప్పేసి ఇప్పటికే అధిష్టానం పక్కన పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడున్నటువంటి ఈ పదిహేను మందికి సంబంధించిన మంత్రి పదవుల్లో ఇప్పుడు ఈ ముగ్గురు కొత్త ముగ్గురికి సంబంధించినటువంటి దాంట్లో చూస్తే మొత్తం ఓవరాల్గా క్యాబినెట్లో పదిహేను మంత్రి పదవులు అయినాయి. ఈ పదిహేను మంత్రి పదవుల్లో ముగ్గురికి ఇప్పుడు ఈ రోజు కానీ రేపు కానీ మంత్రి పదవులు కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మిగతా గతంలో ఉన్నటువంటి దాంట్లో పన్నెండు మందిలో ఇద్దరికి సంబంధించిన మంత్రి పదవులను కీలక మంత్రి పదవులనే చేంజ్ చేసేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దీనిపై పెద్ద ఎత్తున గాంధీ భవన్లో ఒక చర్చ కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్ అనంతరం ఏం జరగబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఏమైనా లుకలుకలు బయటపడతాయనేది కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.